Welcome to పదకేళి పరిచయం. ప్రతి ఆదివారం మన ఈనాడు బుక్ లాస్ట్ పేజ్లో వచ్చే పదకేళికి ఆన్సర్స్ కొన్ని ఎవరైనా చెప్తే బాగుండు, నెక్స్ట్ వీక్ కోసం ఎక్కడ వెయిట్ చేస్తాం అనుకునే ప్రతి ఒక్క తెలుగు ప్రేమికుల కోసమే ఈ సిరీస్. ప్రతి వారం మీకోసం నేను ఆన్సర్స్ పెట్టడమే కాకుండా మన అందరం కలిసి ఒక 5 కొత్త పదాల అర్థాలను తెలుసుకుందాం. ఈ వారం మనం తెలుసుకోబోయే ఆ 5 పదాల్లో మొదటి పదం అడ్డం 1 ముసలితనం, జర అని కూడా అంటారు. రెండవది అడ్డం 3 మేలిమి బంగారం, అపరంజి అంటాం. మూడవ పదం అడ్డం 39 తలా కొద్దీ పంచడం అంటే పందేరం. నిలువులో దొరసాని అంటే దేవరి. ఎరుపు వర్ణాన్ని అరుణిమ అని కూడా అంటారు. పరీక్షిత్తు కొడుకు జనమేజయుడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ సుడోకు ఆన్సర్స్ కూడా ఉన్నాయి. Happy Sunday.